Hey friends, welcome back to my channel. Friends, మనం ఈ వీడియోలో ఎస్సీ కార్పొరేషన్ లోన్స్కి ఏ విధంగా అప్లై చేయాలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు మొబైల్లో కూడా ఇదే ప్రాసెస్ని ఫాలో అయ్యి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దానికోసం మీరు ఏం చేస్తారంటే మీ ఫేవరెట్ బ్రౌజర్ని అయితే ఓపెన్ చేయండి. క్రోమ్ కానీ మొజిల్లా ఫైర్ ఫాక్స్ కానీ ఏదైనా పర్వాలేదు, ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సెర్చ్ బార్లో ఏమని సెర్చ్ చేస్తారంటే ఏపీ ఓబిఎంఎంఎస్ అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. సారీ, నా దాంట్లో నెట్ పోయింది. ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో ఏపీ ఓ ఓబిఎంఎంఎస్ అనేసి దానిపైన క్లిక్ చేయండి. ఇలా వస్తుందన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇంటర్ఫేస్ అంతా ఈ విధంగా ఉంటుంది. మొబైల్లో ఎలా చేస్తారంటే డెస్క్టాప్ మోడ్లో పెట్టి అప్లై చేయండి, మీకు ఈజీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఫర్ రిజిస్ట్రేషన్, ఫర్ లాగిన్ అనేసి రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫర్ రిజిస్ట్రేషన్ అనేది ఎందుకోసం అంటే కొత్తగా రిజిస్టర్ చేసుకునే వాళ్ళ కోసం. ఫర్ లాగిన్ అనేది ఎందుకోసం అంటే ఎవరైనా ఆల్రెడీ అప్లై చేసి ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ని చూసుకునేందుకు, అలాగే అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకునేందుకు ఈ ప్రాసెస్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో మనము కొత్తగా అప్లై చేయాలి కాబట్టి ఇక్కడ ఫర్ రిజిస్ట్రేషన్ అనేసి ఉంది కదా, దానిపైన క్లిక్ చేద్దాం. ఓకే, ఇక్కడ కనిపిస్తున్న డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే మీ డిస్ట్రిక్ట్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ ఆధార్ నెంబర్ని, మొబైల్ నెంబర్ని, అలాగే మీ పేరుని, మీ ఇంటి పేరుతో సహా మీ పేరుని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ ఫాదర్ నేమ్ ఏదైతే ఉందో మీ ఫాదర్ నేమ్ని కానీ, అలాగే మీ హస్బెండ్ నేమ్ లేదా మీకు ఎవరైనా గార్డియన్ ఉంటే ఆ గార్డియన్ నేమ్ని కూడా వాళ్ళ ఇంటి పేరుతో సహా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ జెండర్ని సెలెక్ట్ చేసుకోండి, మేలా ఫీమేలా అనేసి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయండి. మీ ఆధార్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ మీ క్యాస్ట్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ విధంగా ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ లోన్కి అప్లై చేస్తున్నారు కాబట్టి ఎస్సీని అయితే సెలెక్ట్ చేసుకోండి. సబ్ క్యాస్ట్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ క్యాస్ట్ ఏంటనేది ఇక్కడ ఆప్షన్స్ ఇస్తారనమాట. వీటన్నిటిని జాగ్రత్తగా చదివి మీ క్యాస్ట్ ఏంటో సెలెక్ట్ చేసుకొని మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ I heard by అనేసి ఉంది కదా, దీన్ని క్లిక్ ఇవ్వండి. తర్వాత జనరేట్ ఓటీపీ అనేసి ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఒక విషయాన్ని గమనించండి. డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ దగ్గర మీరు ఫస్ట్ మీరు ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ని ఎలా అప్లోడ్ చేస్తారు అంటే ఎంటర్ చేస్తారు, డేట్ని ఎంటర్ చేస్తారు, మంత్ని, తర్వాత ఇయర్ని ఎంటర్ చేస్తారు. కాకపోతే ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ ఫస్ట్ మంత్ ఎంటర్ చేయండి, తర్వాత డేట్ని ఎంటర్ చేయండి, తర్వాత ఇయర్ని ఎంటర్ చేయండి. ఈ విధంగా ఎంటర్ చేయండి. లేదు ఇది మాకు కన్ఫ్యూజన్గా ఉంది అనుకున్నట్లయితే ఇక్కడ డేట్ని సెలెక్ట్ చేసుకొని తర్వాత ఇక్కడ ఇయర్ని సెలెక్ట్ చేసుకోండి, తర్వాత మంత్ని సెలెక్ట్ చేసుకొని అందులో డేట్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఇక్కడ మీకు కావాల్సిన ఆర్డర్ ప్రకారం వస్తుందన్నమాట. సో ఇది మీరు చాలామంది మిస్టేక్ చేసే అవకాశం ఉంది, ఫ్లోలో కొట్టేస్తారు.
అలా కాకుండా జాగ్రత్తగా చూసుకోండి దీన్ని. తర్వాత ఇక్కడ I here by అనేసి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ టిక్ ఇచ్చేసేయండి. తర్వాత జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట ఒక పాపప్. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయండి, మీకు ఓటీపీ అనేది వస్తుంది. మీకు ఈ ఓటీపీ అనేది మొత్తం ఎనిమిది అంకెలుగా ఉంటుందన్నమాట. ఈ ఎనిమిది నెంబర్స్ని, ఈ ఓటీపీని మీరు జాగ్రత్తగా మీ మొబైల్లో ఏదైతే మెసేజ్ వచ్చి ఉంటుందో ఓటీపీ, అది జాగ్రత్తగా మీరు దాచుకోండి, సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకోసం అంటే ఇది ముందు ముందు మీకు ఈ నెంబర్ అనేది ఉపయోగపడవచ్చు. మీరు మళ్ళీ లాగిన్ అవ్వాలన్నా ఈ నెంబర్తోనే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒక పాస్వర్డ్ లాగా ఉంటుందన్నమాట అది. మీరు ఒకవేళ పాస్వర్డ్ చేంజ్ చేసుకుంటే నో ప్రాబ్లం, పాస్వర్డ్ చేంజ్ చేయకపోతే అప్పటి వరకు ఈ నెంబరే మీ పాస్వర్డ్ అనమాట. సో దీన్ని మీరు సేవ్ చేసి పెట్టుకోండి. అండ్ సబ్మిట్. ఓకే, చూసారు కదా, you have successfully registered basic details అనేసి వచ్చింది. మీ మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ వచ్చిందనమాట. ఓకే, ఇప్పుడు మీరు రిజిస్టర్ అయితే చేసుకున్నారు. ఇప్పుడు అప్లికేషన్ని మీరు కంప్లీట్ చేయాలన్నమాట. సో కంప్లీట్ చేయడం కోసం క్లిక్ here అనేసి ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ విధంగా మీరు లాగిన్ అయితే అయిపోతారనమాట. క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అయితే అడుగుతుంది. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే వాళ్ళ డీటెయిల్స్ అలాగే వాళ్ళ క్యాస్ట్ ఏంటనేది ఆటోమేటిక్గా ఇక్కడ చూపిస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ ఏదైతే ఉందో ఆ రేషన్ కార్డు నెంబర్ని పాతదైనా కానీ కొత్తదైనా కానీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత రేషన్ కార్డుని అయితే అప్లోడ్ చేయాలి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఈ రేషన్ కార్డు జేపీజీ ఫైల్లో కానీ పీడిఎఫ్ ఫైల్లో కానీ దేంట్లో అయినా మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్ ఫైల్ పైన సెలెక్ట్ చేసి నేను పీడిఎఫ్ ఫైల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఏం ఫైల్ అనేది మీరు చూసుకునేందుకు ఇక్కడ I mark ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి చూసుకోవచ్చు అనమాట. సో ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ is married అనేసి వచ్చింది. మీరు మ్యారీడ్ అయితే ఎస్ పైన క్లిక్ చేయండి, లేదంటే నో పైన క్లిక్ చేయండి. ఒకవేళ ఎస్ పైన క్లిక్ చేస్తే is inter caste marriage marriage అనేసి చూపిస్తుంది అనమాట. మీరు చేసుకునేది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయితే ఎస్ పైన క్లిక్ చేయండి, లేదంటే నో పైన క్లిక్ చేయండి. ఎస్ పైన క్లిక్ చేస్తే స్పౌస్ క్యాస్ట్ అనేది చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఏం క్యాస్ట్ వాళ్ళది అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. అండ్ అప్లోడ్ మ్యారేజ్ ప్రూఫ్ అని అయితే అడుగుతుంది అనమాట. సో మీరు మీ యొక్క మ్యారేజ్ ప్రూఫ్ని అయితే మీరు అప్లోడ్ చేయండి. ఫోటో కానీ లేదా మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ ఏదో ఒకటి మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. Are you victim of atrocity అనేసి ఉంది, దీన్ని నో పైన క్లిక్ చేయండి. డిఫరెంట్లీ అబుల్డ్ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అనేసి అడుగుతుంది అనమాట. ఎస్ అయితే ఎస్, నో అయితే నో పైన క్లిక్ చేయండి. అలాగే మీ హయ్యర్ ఎడ్యుకేషన్ ఏంటో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఆ కోర్స్ని, అలాగే మీరు పాస్ అయిన ఇయర్ని, మీరు ఏ డిస్టిక్లో చదివారో ఆ డిస్టిక్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క సర్టిఫికేట్ ఏదైతే మార్క్ లిస్ట్ ఉంటుందో ఆ మార్క్ లిస్ట్ని కూడా మీరు ఇక్కడ అప్లోడ్ చేయండి. ఈ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అనేవి కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. ఇవి మీరు ఎంటర్ చేయొచ్చు, చేయకపోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు ఒకవేళ ఒక క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఇక్కడ మీరు ఇవి అప్లోడ్ చేయండి. చదువుకుని వాళ్ళకైతే ఇది ఆప్షనల్ వదిలేయండి. తర్వాత మీ యొక్క కమ్యూనికేషన్ డీటెయిల్స్ అనమాట, మీ అడ్రస్ డీటెయిల్స్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ డిస్టిక్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ మండలం ఏదైతే ఉంటుందో మీ మండలంని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ విలేజ్ దగ్గర మీ వార్డు నెంబర్లు ఉంటాయి. అర్బన్ ఏరియా వాళ్ళకి వార్డు నెంబర్లు అయితే ఉంటాయన్నమాట. మీ వార్డు నెంబర్ ఏంటో మీరు కరెక్ట్గా తెలుసుకోండి, మీ సచివాలయంలో అడిగితే చెప్తారనమాట. ఎందుకంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఈ వార్డు నెంబర్లు అనేటివి మారిపోయినాయి అనమాట. సో మీరు ఈ వార్డు నెంబర్ని కరెక్ట్గా ఎంటర్ చేసుకోండి. తర్వాత మీ పిన్ కోడ్ని ఎంటర్ చేయండి, డోర్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఒకవేళ మీకు ఈమెయిల్ ఐడి ఉన్నట్లయితే ఈమెయిల్ ఐడిని కూడా ఎంటర్ చేయండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. మీరు ఎంటర్ చేయొచ్చు, చేయకపోవచ్చు, ఉంటేనే ఎంటర్ చేయండి. అడ్రస్ దగ్గర మీ ఏరియా నేమ్ ఏదైతే ఉంటుందో ఆ నేమ్ని కూడా ఇక్కడ ఎంటర్ చేసేసి ఒకటికి రెండు సార్లు మీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని అన్ని కరెక్ట్గా ఉన్నాయి అన్నట్లయితే సేవ్ అండ్ కంటిన్యూ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. అంతే, సేవ్డ్ సక్సెస్ఫుల్ అనేసి వచ్చేసింది అనమాట. ఓకే పైన క్లిక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫైనల్ స్టెప్కి అయితే వచ్చామన్నమాట. ఈ ఫైనల్ స్టెప్ ఏంటంటే మనము ఒక స్కీమ్కి అప్లై చేసుకోవాలి. మనకి ఎంత లోన్ అవసరమో ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఇక్కడ మెయిన్ స్కీమ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ అని ఒకటే ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సెక్టార్ దగ్గర మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఏమేమి స్కీమ్స్ ఉన్నాయో మీరు తెలుసుకోవాలంటే ఒక్కొక్కటిగా ఓపెన్ చేయండి. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సెక్టార్ అయితే ఉంది, దానిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ స్కీమ్స్లో ఇందులో మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి ప్యాసింజర్ ఆటో ఫోర్ వీలర్, అలాగే passenger auto three wheeler, passenger car four wheeler అయితే ఉన్నాయన్నమాట. వీటిల్లో మీకు ఏది అవసరమో అది తీసుకోండి. తర్వాత అగ్రికల్చర్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత స్కీమ్స్ని ఓపెన్ చేయండి. ఇందులో ఒకటే ఆప్షన్ ఉంటుంది, డ్రోన్స్ ఫర్ అగ్రికల్చర్ పర్పస్ అనేసి ఉందన్నమాట. అవసరం అనుకున్న వాళ్ళు దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. And last option I S B sector అనమాట. ఇందులో చాలా స్కీమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూసినట్లయితే జనరిక్ మెడికల్ షాప్స్ కానీ, తర్వాత ఇక్కడ కనిపించిన ప్రతి ఒక్క స్కీమ్కి అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఇందులో బ్యూటీ పార్లర్ అయితే ఉంది, మెడికల్ ల్యాబ్ అయితే ఉంది, ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ స్టూడియో అయితే ఉంది, mobile repairing and electronics service అయితే ఉన్నాయి. వీటిలో మీకు ఏదైతే ఉపయోగపడుతుందో, ఏదైతే కావాలనుకుంటున్నారో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. మీకు కావాల్సింది మీరు సెలెక్ట్ చేయండి. తర్వాత యూనిట్ కాస్ట్, మీకు ఎంత లోన్ అయితే అవసరం ఈ బిజినెస్ మీరు స్టార్ట్ చేయడానికి, ఆ అమౌంట్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఒక లక్ష నుంచి పది లక్షల వరకు మీరు ఎంతైనా ఎంటర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు ఏదైనా స్కిల్ మీద ట్రైనింగ్ తీసుకున్నట్లయితే ఎస్ పైన క్లిక్ చేయండి, లేదంటే నో పైన క్లిక్ చేయండి. ఒకవేళ ఎస్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ ట్రైనింగ్ తీసుకున్న సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకా సెకండ్ వచ్చేసి are you availing the economic support schemes for the first time. First time చేస్తున్నట్లయితే ఎస్ పైన క్లిక్ చేయండి, లేదంటే నో పైన క్లిక్ చేయండి. ఇంకా లాస్ట్ ఆప్షన్ ఏంటంటే ఒకవేళ గత ఐదు సంవత్సరాల్లో ఏదైనా సబ్సిడీ లోన్స్ తీసుకున్నట్లయితే ఎస్ పైన క్లిక్ చేయండి, లేదా నో పైన క్లిక్ చేయండి. తీసు ఎస్ పైన క్లిక్ చేస్తే మ్యాక్సిమం దీనికి మీరు ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో నో పైన క్లిక్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. అంతే, చూశారు కదా, సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని వచ్చేసింది. అంటే మీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఓకే పైన క్లిక్ చేసిన తర్వాత మీరు ఇలా స్క్రోల్ చేసిన తర్వాత ఇదంతా సేవ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి, ఈ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అన్నట్లయితే ఇక్కడ here by అనేసి ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఒకసారి ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందన్నమాట, are you sure want to submit అనేసి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఎస్ పైన క్లిక్ చేయండి. రిక్వెస్ట్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వచ్చేసింది అనమాట. ఓకే పైన క్లిక్ చేయండి. ఇక్కడ పైకి వస్తే ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసినట్లయితే ఇది మీకు పీడిఎఫ్లో సేవ్ అవ్వడం జరుగుతుంది. మొబైల్లో చేసినా సిస్టంలో చేసినా మీ దగ్గర ప్రింట్ ఉన్నట్టే ప్రింటర్ ఉన్నట్టయితే మీరు ప్రింట్ తీసుకోవచ్చు. మీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ దీన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట ప్రాసెస్. ఇందులో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. ఈ ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. షేర్ చేస్తే చాలా మందికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా షేర్ చేస్తారనుకుంటున్నాను. ఓకే, ఇంకా ఏమైనా గవర్నమెంట్ స్కీమ్స్ గురించి మీకు ముందుగా తెలియాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్ లింక్స్ అయితే ఉన్నాయి. వాటిలో జాయిన్ అయిపోండి. మీకు ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.